Welcome to JANABHERI NEWS. Kuppam YSRCP అభ్యర్థి భరత్ నామినేషన్ ఎప్పుడు ఉపసంహరించుకుంటావు? బుధవారం కుప్పంలో వైఎస్ఆర్సీపీ అభ్యర్థి భరత్ నామినేషన్ వేసిన సందర్భంగా చేసిన ఛాలెంజ్ కి తాము కట్టుబడి ఉంటామని కుప్పం తెలుగుదేశం పార్టీ యువత నాయకులు ఛాలెంజ్ చేశారు. నేను నామినేషన్ సందర్భంగా ఇతర ప్రాంతాల నుంచి ఒక్క మనిషిని తీసుకొచ్చినట్లు నిరూపించిన తన నామినేషన్ ఉపసంహరించుకునేందుకు సిద్ధంగా ఉన్నానని చేసిన ఛాలెంజ్ కట్టుబడి వెంటనే ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. భరత్ ఛాలెంజ్ కి యువ తెలుగుదేశం పార్టీ యువ నాయకులు సాక్ష్యాధారాలతో సహా చూపెట్టారు. తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ తమిళనాడులోని వేపనపల్లితో పాటు ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన వాహనాల ఫోటోలను చూపెట్టారు. ఇవి చాలా సాక్ష్యాలు ఇంకా కావాలా అంటూ ప్రశ్నించారు. ఇప్పటికైనా తిరుపతి గంగమ్మ ఆలయం ఎదుట నీవు చేసిన ఛాలెంజ్ కట్టుబడి నామినేషన్ ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు.
కుప్పం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మాకు విసిరినటువంటి సవాల్ని మేము సవాల్గా స్వీకరించి ఈరోజు అతనికి సవాల్ చేస్తున్నాం. కుప్పం నియోజకవర్గ యువత తరఫున ఎప్పుడు నువ్వు నామినేషన్ విత్డ్రా చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నావు భరత్? ఎందుకు అడుగుతున్నామంటే నిన్నటి రోజు మా కుప్పం నియోజకవర్గ ఆరాధ్య దైవమైనటువంటి తిరుపతి గంగమ్మ గుడి ఎదురుగా నిలబడి గంగమ్మ తల్లి మీద ఒట్టేసి చెప్పావు, కుప్పం నియోజకవర్గానికి నేను పక్క నియోజకవర్గం నుంచి కానీ పక్క రాష్ట్రాల నుంచి కానీ ఒక్క వ్యక్తిని తీసుకొచ్చినట్టు నిరూపించినా నేను విత్డ్రా చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నానని ప్రజానికం ముందు ఆ గంగమ్మ తల్లి సాక్షిగా చెప్పినావు. కాబట్టి మేము ఈరోజు సవాల్ చేస్తున్నాం. ఇదిగో సాక్ష్యం. తమిళనాడు రాష్ట్రానికి సంబంధించిన వేపనపల్లిలో ఒక హోటల్, ఆ హోటల్ పేరు ఐశ్వర్య భవన్. ఆ హోటల్ ముందు వైసీపీ జెండాతో కనిపిస్తున్న ఈ కారు. రెండోది, నీతో పాటు ఆ వెహికల్లో ఉన్నటువంటి వెంకటేగౌడ ఏ నియోజకవర్గానికి సంబంధించిన వ్యక్తి, పెద్దిరెడ్డి గారు ఏ నియోజకవర్గానికి సంబంధించిన వ్యక్తి, ఇక్కడికి ఇచ్చేసినటువంటి ఈ కర్ణాటక వాహనాలు ఏ రాష్ట్రానికి సంబంధించిన వాహనాలు, తమిళనాడు వాహనాలు, ఇవన్నీ క్లియర్గా చూడండి. తమిళనాడు రాష్ట్రం నుంచి ఆ బార్డర్లు దాటి వచ్చిన వాహనాలు GPS లొకేషన్తో సహా మీకు అవసరమైతే మేము ఇస్తాం పత్రికా విలేకరులు కూడా. కాబట్టి ఈ సవాల్ని నీకు దమ్ముంటే ఈ సవాల్ స్వీకరించి మేము నిరూపించడానికి ఎక్కడ కూర్చోవడానికైనా సిద్ధంగా ఉన్నాం. గ్రౌండ్ లెవెల్లో కానీ, నువ్వు బస్ స్టాండ్కి రమ్మంటే బస్ స్టాండ్కి వస్తాం, నీ ఆఫీస్కి రమ్మంటే నీ ఆఫీస్కి వస్తాం. మేమందరూ కూడా సిద్ధంగా ఉన్నాం. నువ్వు ఇచ్చిన మాట ప్రకారం ఆ గంగమ్మ తల్లి సాక్షిగా చెప్పావు, ఆ గంగమ్మ మీద ఒట్టేసావు కాబట్టి నువ్వు నీ నామినేషన్ విత్డ్రా చేసుకోవడానికి సిద్ధంగా ఉండాలని కూడా ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. నీ ప్రోగ్రాం
నియోజకవర్గంలో భరత్ గారు ఊడిం గురించి మాట్లాడారు. అయ్యా భరత్ గారు, మీరు ఊడి గురించి మాట్లాడుతున్నారంటే ఇక్కడ శాసన నారా చంద్రబాబు నాయుడు గారు 7 సార్లు గెలిపించాము, 8 సార్లు 1,00,000 ఓట్ల మీద గెలిపిస్తాము. నువ్వు ఏదో అవకాశం వచ్చింది కాబట్టి ఇక్కడ ఉన్న ప్రజల పేరు చెప్పుకుని నామినేట్ పోస్ట్గా తీసుకొచ్చి ఎమ్మెల్సీ అయిపోతావు. అయిపోయి ఇక్కడ ఉన్న వనరుల్ని దోచి ఈ జిల్లా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి ఊడిగం చేశావు నువ్వు. అదే మేము చేసింది ఏమంటే ఇక్కడ ఏ ఊరికి పోయినా ఏ ప్రాంతానికి పోయినా స్కూల్ కానీ ఇన్ని రోజులు ఉన్నావు కదా, ఈ 5 సంవత్సరాలు ఎక్కడైనా హై స్కూల్ కట్టావా, ఏదైనా ఏమైనా చేసావా? ఊడిగం చేశాను అంటున్నావు కదా, నీకన్నా ఊడిగం చేసింది ఎవడు లే. ఒక కమ్యూనిటీని ఎత్తుకోపోయి పెద్దిరెడ్డి కాళ్ళ కింద పెట్టి ఊడిగం చేసింది ఎవరంటే ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరు చెప్తారు భరత్ అనేసి. నీకు దమ్ము ధైర్యం ఉంటే గంగమ్మ గుడి దగ్గర ఒట్టేసి చెప్పావు కదా, గంగమ్మ గుడి దగ్గర మేము అడుగుతున్నాము, నీకు దమ్ము ధైర్యం ఉంటే నీ అఫీషియల్ అకౌంట్లో వీడియో పెట్టావు కదా, ఆ వీడియో తిరగా గంగమ్మ గుడి దగ్గర ఒట్టేసి చెప్పు, ఈ వీడియో కుప్పంది కాదు అనేసి. నీకు దమ్ము ధైర్యం ఉంటే మళ్ళీ మీకు సవాల్ ఇస్తూ ఉన్నాం వైఎస్ఆర్ పార్టీ వాళ్ళందరికీ. భయపడేవాడంతా ఇక్కడ ఎవడు లేదు. ఇదేదో ఒక కథ ఉంది, పులిని చూసి నక్క వాతలు పెట్టుకున్నట్ల. నీకు ఎందుకై అంత కడుపు మంట? కుప్పం నియోజకవర్గంలో నువ్వేమైనా చేసింటే ప్రజలు చెప్పుకొని ఓటు అడుక్కో, అంతేగాని తెలుగుదేశం పార్టీ వాళ్ళని మేము కేసులు పెట్టేస్తాము, భయం పెట్టేస్తామంటే నీ కథ ఏమో 20 రోజుల తర్వాత మేము చూపిస్తాం. గత 5 సంవత్సరాలు ఇక్కడ కుప్పం నియోజకవర్గంలో ఏమేమి దౌర్జన్యంగా చేసి ఎంతమందిని భౌతికంగా దాడి చేశావు నువ్వు. నువ్వు చేసిన అక్రమ అరాచకాలను మేము అడిగితే భౌతిక దాడులు చేయించావు. నీకు ముసలాం పండుగ 20 రోజుల తర్వాత నువ్వు ఖచ్చితంగా బ్యాగ్ సర్ది పెట్టుకో. నువ్వు కుప్పంలో ఉంటే తరిమి తరిమి కొట్టే రోజు దగ్గరలో ఉంది. అది కూడా వన్నికులు చెందిన కమ్యూనిటీ వాళ్ళు మేమే తరిమి కొడతాం నిన్నే. ఎందుకంటే ఒక కమ్యూనిటీ ఎత్తుకోపోయి పెద్దిరెడ్డికి బానిసగా కాళ్ళ కింద పెట్టి చంద్రబాబు నాయుడు గారి వల్ల ఈరోజు కుప్పం నియోజకవర్గం వన్నికులు చెందిన సంబంధించిన వాళ్ళు దాదాపు 50-60 మంది డాక్టర్లు చదువుకున్నాము, ప్రతి ఒక్కరు డిగ్రీ చదువుకున్నాము. నీ వల్ల ఎవడైనా ఒకడు చదువుకున్నాడా? నీ వల్ల మొత్తం సర్వనాశనం అయిపోయారు, మొత్తానికి బానిస అయిపోయారు. నీ వల్ల ఏమైనా అవుతే దమ్ముంటే, నా పేరు మురళి, నేను ఇప్పుడు చెప్తున్నా నీకు, ఏదైనా మంచి పని కమ్యూనిటీకి నేను చేసినానని దమ్ముంటే నువ్వు నాకు చెప్పయా, నేను ఒప్పుకుంటాను. నీకు దమ్ముంటే చెప్పు, చూస్తాం.
కుప్పం నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి ఎమ్మెల్సీ భరత్ మొన్నటి రోజున చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు. ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాము, అయ్యా భరత్ గారు, మా చంద్రబాబు నాయుడు గారు ఒక పిలిపిస్తేనే వేలాదిగా చరిత్రను, కుప్పం చరిత్రలో ఎప్పుడూ రానటువంటి జనాభా స్వచ్ఛందంగా వాళ్ళకు వాళ్ళే ఆటోలు ఏర్పాటు చేసుకుని, భోజనాలు ఏర్పాటు చేసుకుని చరిత్రలో ఎప్పుడూ లేనట్లు సుమారు 40-50 వేల మంది కుప్పంలో వచ్చి చంద్రబాబు నాయుడు గారు అభిమానించారు, ఆదరించారు. ఆ ప్రెస్టేషన్తో మీరందరూ కూడా గ్రామాల్లోకి వెళ్ళి మీరు ఎన్ని వేలు ఇస్తామన్నా, మీరు ఎన్ని బిర్యానీలు పెట్టిస్తామన్నా కనీసం 5,000 మంది జనాభా రాలేదు. ఆ ప్రెస్టేషన్తో, ఆ కోపంతోనే నువ్వు మా మీద ఎలాంటి మాటలు మాట్లాడినా, మా పైన భౌతిక దాడులు చేయాలన్నా, మా వ్యక్తిగతంగా మేము మాట్లాడాలన్నా భయపడే ప్రసక్తి లేదు. ఎందుకంటే మేమంతా ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి అభిమానులు. నువ్వు అనుకో ఉండొచ్చు భరత్, నీ దగ్గర ఉన్న వాళ్ళందరూ కూడా నీ డబ్బులకో, నీ మందుకో, దీనికో బానిస అయిపోయి వాళ్ళు నీ దగ్గర పనిచేస్తూ ఉండొచ్చు. ఇక్కడ చంద్రబాబు నాయుడు అభిమానులు ఎవరు కూడా డబ్బుల కోసం ఇంకో కోసం కాదు, మా గౌరవం కోసం చంద్రబాబు నాయుడు గారి మీద అభిమానంతో మేము పనిచేస్తూ ఉన్నాం. అలాంటి దాడులకు, అలాంటి కేసులు భయపడే ప్రసక్తి లేదు. ఆల్రెడీ ఇప్పటికే 8 కేసులు పెట్టావు, ఇంకోటి పెడితే 9 అవుతుంది. కానీ మహా అంటే ఇంకేం జరగదు. మేము అన్నిటికీ మేము కూడా తెగించే సిద్ధంగా ఉన్నాము. నువ్వు ఏం చేసినా అన్నిటికీ మేము తెగించున్నాము. ఖచ్చితంగా నువ్వు సమాధానం, ప్రతి సమాధానం ఖచ్చితంగా మేము కూడా చెప్తామని చెప్పి కూడా ఈ సందర్భాన్ని తెలియజేస్తా ఉన్నాను. నీ ఆటలన్నీ ఇంక సాగవు. ఎందుకంటే ఆల్రెడీ మనం ఎలక్షన్లకు వచ్చేసినాం, ఎలక్షన్ కోడ్ ఉంది. ఇప్పుడు నువ్వు ఏదైతే అనుకుంటావు, మరీ ముఖ్యంగా మాకు నేర్పిస్తున్న సంస్కారం గురించి ఈ కుప్పం చరిత్రలోనే గొడవలు చేసింది, ఘోరాలు చేసింది ఎవరైనా ఉన్నారంటే అది ఎమ్మెల్సీ భరత్, అది వైసీపీ నాయకులు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మారు నిజాయితీకి అన్నిటికీ పెట్టింది మారు పేరు చంద్రబాబు నాయుడు గారు, మా తెలుగుదేశం కార్యకర్తలు. కుప్పం నియోజకవర్గం ఏ రోజు కూడా మేము దాడులకు ఈ సంస్కృతి మేము తీసుకురాలేదు. అలాంటివి తీసుకొచ్చి కుప్పంలో నువ్వు ఎన్ని ఘోరాలు చేసావో మా కుప్పం నియోజక ప్రజలందరూ కూడా చూశారు. నువ్వు మాకు నేర్పిస్తే దెయ్యాలు వేదాలు చెప్పినట్టు ఉంటుంది భరత్ గారు. ఒకసారి ఆలోచన చేయండి. ఎందుకంటే సాక్షాత్తు మా భువనేశ్వరి మేడం గారు కుప్పం నామినేషన్ వచ్చినప్పుడు ఏదైతే ఎలక్షన్ కమిషన్ పెట్టారో రూలు, ఆ రూల్ను తూచా తప్పకుండా పాటించి కారు దిగి ఆయన స్వయంగా నడిచి ఏదైతే మన ప్రభుత్వం ఎలక్షన్ కమిషన్ రూల్ ఉందో ఆ రూల్ తప్పకుండా పాటించారు. అది ఏమయ్యా, మీకు ఒక రూల్, వైసీపీ ఒక రూల్, మాకు ఒక రూలా? నీ కారు మీ భార్య డైరెక్ట్గా పోయి ఆర్ఓ ఆఫీస్లోకి వెళ్ళిపోతే దానికి చట్టం లేదు, దానికి నో పోలీస్, దానికి నో కేసు. కానీ మేమేదో ఫేస్బుక్లో మాట్లాడేసాం. అవునయ్యా, మేము సవాల్ ఇస్తాం.